Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kadapa Mahanadu టీడీపీలో సంచలనంగా మారనుందే. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి మహానాడును కడపలో జరుపుకోబోతున్నారు. జరగబోయే మహానాడులో కడప బాంబుల్లాంటి విషయాలేం పేలతాయో, ఎవరి గుండెల్లో మంటలు రేగుతాయో, ఆ తర్వాత పరిణామాలు ఎలా దారితీస్తాయోననే అంశంపై tdp సానుభూతి పరుల్లో ఓ రకమైన ఆందోళనతో కూడిన చర్చ జరుగుతోంది. అదేంటంటే సీనియర్లను సైడ్ చేస్తే ఎలా అనేదే ఇప్పుడు tdp వర్గాలలో హాట్ టాపిక్. పెద్దలను గౌరవించాలని చెబుతారు, కానీ ఇప్పుడు టీడీపీలో ఆ పెద్దలకు సరైన గౌరవం లభించడం లేదనే చర్చ నడుస్తోంది. పాత నీరు పోవాలి, కొత్త నీరు రావాలి అంటారు. కానీ రాజకీయాల్లో సీనియర్ జూనియర్ కాంబినేషన్ లేనిదే పార్టీ నడవడం కష్టం, రాజకీయాలు చేయడం కష్టం. దీనికి తాజా ఉదాహరణ వైసీపీనే. రాజకీయ పార్టీని నడిపే విషయంలో అంతగా అవగాహన లేని కారణంగా విఫల నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ముద్ర వేయించుకున్నారు. పార్టీలో సీనియర్ల సంగతి ఏంటి అనే దిశగానే చర్చ జరుగుతున్న వాతావరణమే కనిపిస్తోంది. పార్టీలో సీనియర్లుగా ఉన్నవారు నెమ్మదిగా సైడ్ కావడమో లేదా పార్టీ అధిష్టానమే సైడ్ చేయడమో జరుగుతోంది. పార్టీతో ప్రస్తుతం అంటి ముట్టనట్టుగా ఉంటోన్న సీనియర్ల జాబితా రోజురోజుకు పెరుగుతోంది. ఒకప్పుడు పార్టీ అధినాయకత్వానికి కళ్ళు, ముక్కు, చెవులుగా ఉన్న యనమల, ashok gajapathi raju, kala venkatarao వంటి వారు ఇప్పుడు పార్టీ కార్యకలాపాలతో టచ్ మీ not అన్నట్టుగానే ఉంటున్నారు. ఈ ముగ్గురిలో kala venkatarao ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నా తనకు తగ్గిన ప్రాధాన్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఎంతవరకు ఉండాలో అంతవరకే పరిమితం అవుతున్నారు. వీలుంటే తన వారసుడికైనా సరైన ప్రాధాన్యత లభించే స్థానాన్ని కల్పిస్తే చాలునని భావిస్తున్నట్టు సమాచారం. ఇక ashok gajapathi raju, ఈయన ఎన్నికలకు ముందు నుంచే నెమ్మదిగా పార్టీతో డిటాచ్ అవుతున్నట్టే కనిపించారు. ఎన్నికల తరువాత పెద్దగా పార్టీ వ్యవహారాల్లో కనిపించడమే మానేశారు. యనమల అప్పుడప్పుడు కనిపిస్తున్న పార్టీ అధిష్టానం ఆయనకు నెమ్మదిగా ప్రాధాన్యం తగ్గిస్తోంది. దీంతో ఆయన కూడా మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం అనే థియరీని పాటించడానికి అలవాటు పడుతున్నట్టు కనిపిస్తోంది. రాజ్యసభ వస్తే సరే సరి, లేకుంటే రాజకీయాలకు సెలవని ప్రకటించే పరిస్థితి యనమల వైపు నుంచి ఇప్పటికే కనిపించింది. ఒకప్పుడు అసెంబ్లీలో స్పీకర్ అంటే ఇలా ఉండాలి అనేలా ఆ పదవికే వన్నె తెచ్చిన వ్యక్తి అన్ని కీలక సమయాలలో పార్టీకి సరైన సలహాలు సూచనలు ఇచ్చిన పెద్ద మనిషిని దూరం చేసుకోవడంపై కూడా కార్యకర్తలలో అసంతృప్తి నెలకొంది. ఇక సీనియర్లుగా ఉండి సరైన పదవులు రాకుండా ఉన్న వారి జాబితాలో somireddy chandramohan reddy, gorantla buchaiah chowdary, బండారు సత్యనారాయణమూర్తి, నిమ్మకాయల china rajappa ఉన్నారు. వీరు గడిచిన ఎన్నికలలో గెలిచారు. అయినా వీరిలో సోమిరెడ్డి, గోరంట్ల మినహా మిగిలిన ఇద్దరు పెద్దగా యాక్టివ్గా కనిపించడం లేదు. సోమిరెడ్డి తన వారసుడికి సరైన దారి చూపించాల్సిన అవసరం కనిపిస్తోంది. అలాగే గోరంట్ల విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికైతే ఆయనకు వారసులనే విధంగా ఎవరినీ ప్రొజెక్ట్ చేయలేదు. ఓ విధంగా చెప్పాలంటే 2029 ఎన్నికల నాటికి గోరంట్ల సైడ్ అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక సీనియర్ నేతగా ఉన్న అయ్యన్న పాత్రుడిని స్పీకర్ చైర్లో కూర్చోబెట్టడం ద్వారా ఆయన నోటికి తాళం వేసిన పరిస్థితి.
వచ్చే ఎన్నికల నాటికి అయ్యన్న తప్పుకుని వారి కుమారులు తెర మీదకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన దేవినేని ఉమా పరిస్థితి అయితే కొడిగట్టిన దీపంలా మారింది. కానీ ఆయన మాత్రం పార్టీ కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారు. వీరు కాకుండా తెర వెనక ఉండి పార్టీని ఓ దారిలో పెట్టడానికి, పార్టీని వివిధ వేదికల మీద బాగా ఎలివేట్ చేయడానికి పనిచేసిన కంభంపాటి రామ్మోహన్, టిడి జనార్దన్ వంటి వారికి పార్టీలో అంతంత మాత్రం గౌరవమే దక్కుతోంది. టిడి జనార్దన్కు 2004, 2014 అనేది చాలా టఫ్ టైం. ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీకి టిడి జనార్దన్ స్ట్రాంగ్ పిల్లర్గా నిలిచారు. పార్టీ కార్యాలయ కార్యదర్శిగా అందరినీ సమన్వయం చేసుకుంటూ పార్టీ కేడర్కు, నేతలకు, అధిష్టానానికి సంధానకర్తగా మారి అంతా తానే పార్టీని కాచుకుని పనిచేశారు. ఇక 2019, 2024 మధ్య కాలంలో కూడా పార్టీ కోసం విశేషమైన సేవలే అందించారు. కానీ ఆయన్ను ఇప్పుడు tdp అధినాయకత్వం ఆ రీతిలో గౌరవిస్తుందా అంటే లేదనే సమాధానమే వస్తోంది. ఇక కంభంపాటి రామ్మోహన్ ఢిల్లీ స్థాయిలో కంభంపాటికి ఉన్న పేరు పరపతి సామాన్యమైనది కాదు. ఇప్పటికీ ఢిల్లీ స్థాయిలో tdp కి కంభంపాటి తరహాలో లాబియింగ్ చేసేవారు లేరు. వివిధ జాతీయ పార్టీలకు చెందిన అగ్రనాయకులతో, ఆ పార్టీల అధిష్టానాలతో నేరుగా మాట్లాడగల, సంప్రదింపులు జరపగల నేర్పరితనం కంభంపాటికి ఉంది. కానీ కంభంపాటి సేవలను హైకమాండ్ సరిగా వినియోగించుకోవడం లేదనే చెప్పాలి. ఇలాంటి వారంతా సైడ్ అయిపోతే పరిస్థితి ఏంటనే చర్చ ఇప్పుడు జోరుగా సాగుతోంది.